న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా గత రాత్రి రోడ్లపై యువత ఫుల్ ఎంజాయ్ చేశారు. అయితే మందు సేవించి రోడ్లపైకొచ్చిన మందు బాబులు పోలీసులకు చిక్కారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో 1241 కేసులు నమోదయ్యాయి. అందులో 1239 మంది పురుషులు, ఇద్దరు మహిళలపై కేసు నమోదైంది. ఎక్కువగా 938 బైక్లపైన సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కేసులు నమోదు చేశారు. 3 wheelers 21, 4 wheelers 275, heavy vehicles 7, మొత్తం 1241 కేసులు నమోదయ్యాయి. పట్టుబడిన వారిలో 18 నుంచి 25 సంవత్సరాల వయసున్న వారు 382 మంది ఉండగా, 26 సంవత్సరాల నుంచి 35 వయసున్న వారు 536 మంది ఉన్నారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఎక్కువగా మియాపూర్లో 253 కేసులు నమోదయ్యాయి. అయితే డ్రగ్స్ కిట్తో టెస్టులు చేసినప్పటికీ ఎలాంటి కేసులు నమోదు కాలేదు. న్యూసెన్స్, ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమించిన వారి వివరాలు తెలియాల్సి ఉంది.